నుంచి పిలుపు. ఏం జరిగింది చెప్పు. మళ్ళీ పిలిస్తే వస్తాం. లీడర్లు బయటకు వచ్చి ఏం చెప్తారు? సిట్ అడిగిన అన్ని ప్రశ్నలకి సమాధానాలు చెప్పినాం, మళ్ళీ పిలిస్తే వస్తాం, విచారణకి సహకరిస్తాం. ఈ మూడు మాటలు కాక కొత్త మాటలు ఒక్కటి చెప్పురన్న. Everyday the same breaking news అంతే. ఎన్ని గంటలు? 3 గంటలు, 6 గంటలు, 9 గంటలు, 12 గంటలు. ఏమవుతుందన్న? ఏం జరుగుతలేదు. నాలాంటి వాడు కనిపిస్తుంది, దీనిలో ఏం జరిగేటట్లేదు. ఇది ఉత్త టైంపాస్ వ్యవహారం. కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ఎలక్షన్లు వస్తున్నాయని అనిపిస్తే ప్రతిపక్షాల వాళ్ళని పిలుస్తురు పిలుస్తురు సిటీ దగ్గరికి అని చెప్పి, అబ్బా కాంగ్రెస్ ఏదో పని చేస్తుంది అని చెప్పుకునేందుకు జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ తప్ప, అది ఎస్ఐటి సిట్టా లేకపోతే సిఐటి సిట్టా నాకైతే అర్థమైతలేదు. అది కాంగ్రెస్ ఇన్వెస్టిగేషన్ టీం ఏమైనా అవుతుందా ఏమవుతుందో అర్థమైతలేదు. ఎస్ఐటి సిట్ కాస్త సిఐటి సిట్ లాగా అయిపోయినట్టుంది, కాంగ్రెస్ ఇన్వెస్టిగేషన్ టీం అయిపోయినట్టుంది. వాళ్ళు ఏం ఉద్ధరించేటట్టు కనబడతలేరు, ఏం ప్రజలకైతే న్యాయం జరుగుతున్నట్టయితే కనబడతలేదు. బ్లేటెంట్గా 650 నెంబర్లు నక్సలైట్ల పేరు మీద ప్రజాప్రతినిధుల పేర్లు ఫోన్లు ట్యాప్ అయినాయని సర్వీస్ ప్రొవైడర్ నుంచి మీకు ఉత్తరం వచ్చింది. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? అంతమంది పోలీస్ అధికారుల్ని రిమాండ్ చేసినప్పుడు వాళ్ళు సాక్ష్యాలు చెప్పారు మీకు, ఇంకా ఏం కావాలి? ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఊరందరికీ శత్రువు అంటారు. అట్లున్నది నా పంచాయతీ. రఘునందన్ రావుకి ఏం అవసరం, ఎందుకు మాట్లాడుతున్నాడు? Raghunandan Rao is the first victim, telephone tapping first victim Dubbaka by elections నేనే. ఇంతకంటే ఎక్కువ ఎన్ని చెప్పినా వాళ్ళకి పోలీసు వాళ్ళకి అర్థం కావు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్ తూతు మంత్రం మమ తప్ప ఏం లేదు అందులోపల. మళ్ళీ రేపు మున్సిపల్ ఎలక్షన్లు అవో ఇవో వస్తున్నాయి కాబట్టి వీళ్ళకి నోటీసులు ఇస్తున్నాం, వాళ్ళకి నోటీసులు ఇస్తున్నాం, పేపర్లలో పెద్దగా రాయించుకొని వాళ్ళని పెద్ద లీడర్లను చేసేందుకు తప్ప ఇంకోటి ఏం లేదు.
అసెంబ్లీలో నరేగాపై బీఆర్ఎస్ మాట్లాడాల్సి వస్తుందని బైకాట్ చేశారు అసెంబ్లీని, బీజేపీకి మద్దతుగా చేశారని కాంగ్రెస్ అంటున్నారు.
ఇంకోటి నరేగాను వ్యతిరేకిస్తూ తీర్మానం కూడా చేశారు.
ఇప్పుడు రాష్ట్ర శాసనసభలో అనేక తీర్మానాలు చేస్తారన్న. అసలు రాష్ట్ర శాసనసభకు ఉన్నటువంటి అధికారాలెన్ని, భారత ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారాలెన్ని? ఫస్ట్ దయించి శాసనసభలో దేని మీదనన్నా తీర్మానం చేసే కంటే ముందు గౌరవ శాసనసభ్యులు 40 మంది 50 మంది కొత్త శాసనసభ్యులు వచ్చారు. ఒకసారి వాళ్ళకి చెప్పుండ్రి, ఏం తీర్మానం చేస్తున్నారు? రాష్ట్ర శాసనసభలో ఒక తీర్మానం జరిగిందంటే దానికి కొంచెం గౌరవం, కొంచెం విలువ ఉండాలి. ఏం చేస్తున్నారు మీరు? మేము తీర్మానం చేసినాం, పంపించినాం, అయిపోయింది అంతేనా? మీరు 100 రోజులు పని దినాలు ఇచ్చారు, మేము 125 రోజులు ఇస్తున్నాం. మీరు వ్యవసాయానికి దాన్ని వ్యవసాయం పనులు జరుగుతున్నప్పుడు ఊర్లలో కూలీలు దొరకక ఇబ్బంది అవుతుంది అని చెప్పి జనరల్గా ప్రజల నుంచి వచ్చినటువంటి సమస్య, మేము దానికి ఒక సొల్యూషన్ చూపించినాం. 60 రోజులు వ్యవసాయం పీక్గా నడుస్తున్నప్పుడు వాళ్ళని మన్రేగా పనులకు తీసుకుపోవద్దు అని చెప్పినాం.
మీరు జీతాలు ఇస్తే, మీరు కూలీలు ఇస్తే, మీరు రూపాయి ఢిల్లీకి వెళ్ళి పంపిస్తే గల్లీకి 15 పైసలు వస్తలేవని మీ నాయకులే చెప్పిండ్రు. మేము ఇస్తే ఇలా 99.99% యాక్యురేట్గా చేసిన పనికి డబ్బుల్ని మేము ఇస్తా ఉన్నాం. ఇక్కడ బాధ మన్రేగాలో పేరు మారిందని కాదు బాధ, ఆ పేరు లేకపోతే వాళ్ళు బతకలేరు అనేది కాంగ్రెస్ పంచాయతీ. అందుకనే పాపం రాబర్ట్ వాద్రా, ప్రియాంక వాద్రాల పుత్రుడిని కూడా మళ్ళా తీసుకొచ్చి గాంధీ అని పేరు పెట్టుకునేటువంటి దుస్థితి ఎందుకు వచ్చిందంటే వారసత్వ రాజకీయాలు, వారసత్వ పంచాయతీలు తప్పితే ఏముంటుంది? ఇందిరాగాంధీ గారు ఎవరిని పెళ్ళాడిరో తెలుసు. ఇప్పుడు the so called Priyanka Gandhi గారి కొడుకు ఎవరిని పెళ్ళాడుతుండో ప్రపంచం అంతా తెలుసు. ఇక మళ్ళీ మూలాలు ఎత్తుకుడు ఎందుకన్నా? ఇంత కుల్లా కుల్లా సాఫ్ సాఫ్ అరటి పండు ఒలిచినట్టు కనబడుతుంది. ఎవరిని పెళ్లి చేసుకుంటుండు ప్రియాంక గాంధీ కొడుకు? ఏ మతానికి సంబంధించిన వాళ్ళు? వాళ్ళ మత పొలను వాళ్ళు చేసుకుంటారు. ఇలా పంచాయతీ ఏముందన్న? ఇవన్నిటి నుంచి తప్పించుకున్నందుకు ఓట్ల కోసం ఒక ఆయన జంజం ఎత్తాడు, ఒక ఆయన గాంధీ అని పేరు పెట్టుకుంటాడు. ఇంతకు మించి కాంగ్రెస్కు గాంధీ గారి మీద కానీ ఈ దేశ ప్రజల మీద కానీ ప్రేమ లేదనేది వాస్తవం.
కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నట్టు ప్రకటించింది. ఒక వ్యక్తిగా వెళ్తున్నా, సిట్టుగా తిరిగి వస్తా అని చెప్పి మండలి దగ్గర చెప్తుంది. ఎట్లా చూస్తారు?
భారత ఎన్నికల సంఘం దగ్గర 6201 పొలిటికల్ పార్టీలు రిజిస్టర్ అయినాయి. సోదరి కవిత గారు రిజిస్టర్ చేస్తే 6202 అయితే సంతోషం, స్వాగతిస్తాం. సమాజం చైతన్యవంతమైంది, తెలంగాణ ఇంకా చైతన్యవంతమైనటువంటి సమాజం. కొత్త పార్టీలు పెట్టడానికి మాకేం అభ్యంతరం లేదు. ఎవరు పార్టీ పెట్టినా తమిళనాడులో విజయన్ గారు పెట్టిర్రు, మేమన్నా వద్దన్నామా? ఎవరు కొత్త పార్టీ పెట్టినా భారత ప్రజాస్వామ్యాన్ని గౌరవించి, ఎన్నికల సంఘం డ్యూటీస్ని గౌరవించి ఎవరు కొత్త పొలిటికల్ పార్టీ పెట్టినా మేము స్వాగతిస్తాం. ప్రజల ముందుకు రండి, ప్రజల ఆశీర్వాదం పొందండి, అప్పుడు ఆలోచిద్దాం.
చివరగా ఈ సినిమా టికెట్ల పెంపు విషయంలో నిర్మాతలు కోర్టుకు వెళ్ళారు. మొన్న సినిమాటోగ్రఫీ మంత్రి ఏమో ఎవరు కూడా నిర్మాతలు మా దగ్గరికి రావద్దు పెంచమన్నారు. కానీ ఇప్పుడు అదే హైకోర్టు తీరిగ్గా మన ప్రభుత్వానికి పంపించింది, మీరే నిర్ణయం తీసుకొని పెంచుకోవచ్చు అన్నట్టు. ఎట్లా చూస్తారు?
రాష్ట్ర ప్రభుత్వం ఒక నటునికి సంబంధించినటువంటి సినిమా టికెట్లు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చి, ఇంకో నటునికి సంబంధించినటువంటి సినిమా టికెట్లు మేము అట్లే ఉండాలని చెప్పడం ఇది పక్షపాతం కిందికి వస్తుంది. సో భారత రాజ్యాంగం మీద ముఖ్యమంత్రులు, గవర్నర్లు, చీఫ్ జస్టిస్లు, ప్రధానమంత్రి, మంత్రులు ప్రమాణం చేసేటప్పుడు భయం లేకుండా, వ్యక్తిగతమైనటువంటి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా, తర తమ అనేటువంటి భేదం లేకుండా అందరినీ సమంగా చూస్తామని చెప్పి వాళ్ళు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మంత్రులు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, హైకోర్టు న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ప్రమాణం చేస్తారు. ఒక నటుని సినిమాకి ఒక రూలు, ఇంకొక నటుని సినిమాకి ఇంకొక రూల్ ఉండడాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా జస్టిఫై చేసుకుంటుందో ఆలోచించుండ్రు. పక్షపాత ధోరణి అక్కడ కనబడుతుందా లేదా అనేది దయచేసి ఆలోచించు.
అందుకని ప్రమాణం చేసేటప్పుడేమో భారత రాజ్యాంగం మీద చేస్తామని చెప్పాలి, ప్రమాణం చేసి పదవిలోకి వచ్చిన తర్వాతనేమో మనకు అస్మదీయులు తస్మదీయులు, నచ్చితే ఒకటి నచ్చకపోతే ఇంకొకటి. So this is very unfair. కోర్టులకు కూడా నేను చేసేటువంటి అప్పీల్, ఎవరికైనా ఒకటే రూల్, రూల్ is rule, చట్టం ముందు అందరూ సమానమనే రీతి లోపల ఉంటే బాగుంటుంది అనేది నా విజ్ఞప్తి. Thank you.